జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లో ఒకట్లా గద్దె దించాలని వాళ్ళు ఊహించి ఆలోచించి మన మీద తప్పుడు ప్రచారాలు చేసి, అయా వెనక వాళ్ళు కనపడేట్లాగంటే కూర్చోమంటారు. తమ్ముడు మీరు అందరూ అటు సైడ్కి వచ్చేయండి. తమ్ముడు మీరు అందరూ అటు సైడ్కి వచ్చేయండి. అటు సైడ్కి వచ్చేయండి. అటు సైడ్. దయచేసి యూత్ పిల్లలు ఎవరు కూడా ఇక్కడికి ముందుకు రాకండి దయచేసి. ఎవరైనా నాయకులు ఎవరైనా కానీ ఎవరు రావాలి. ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, నేనే కల్పిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేసి గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు 6 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈరోజు రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని ఏ విధంగా కొల్లగొడుతున్నాడు, వారు ఏ విధంగా హామీలు ఇచ్చారు, అవి ఏ విధంగా ఎగ్గొడుతున్నారు, అవన్నీ అవగాహన మీకు కల్పించి ఈ గ్రామాలలో మీకు ఎలాంటి పథకాలను ఇస్తానని మీకు చెప్పి ఎగ్గొట్టారో ఆ పథకాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ మేనిఫెస్టోని రీకాల్ చేసేటటువంటి ప్రోగ్రాం మనం తలపెట్టాం. కమిటీలు అన్ని వేసి మన మేనిఫెస్టో ఒక్కసారి గుర్తు చేసుకునేటటువంటి ఈ ప్రోగ్రాం గురించి ఇవాళ వివరిస్తాం కాబట్టి చాలా తొందరగా అతి తక్కువ సమయంలో ఈ ప్రోగ్రాం కంప్లీట్ చేద్దాం. 5 మండలాల నుంచి ఎవరైనా మాట్లాడేటటువంటి వారు ఉంటే మన నాయకులు మొట్టమొదట వారికి అవకాశం ఇద్దాం.
ఎర్రనపాలెం.
డైరెక్ట్ ఇచ్చేద్దామా? మాట్లాడతారు.
కళ్యాణ మండపం, వైష్ణవ కళ్యాణ మండపం.
ఇచ్చేయాలా?
పెద్దలు గౌరవనీయులు మొట్టమొదటిగా పిల్లల చెరువు నుంచి మన పెద్ద ఆయన మార్తాల సుబ్బారెడ్డి గారు రెండు మాటలు ఎర్రగొండపాలెం నియోజకవర్గం గురించి మాట్లాడిన తర్వాత ఇంకా మిగిలినటువంటి మండలాల్లో ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే ఒక్క నిమిషం మాట్లాడచ్చు. మొట్టమొదటిగా మార్తాల సుబ్బారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఏం చేస్తున్నది, ఏ దొంగతనాలు చేస్తుంది, దొరతనాలు చేస్తున్నది, అటువంటి తెలిసినటువంటి పెద్దలు పూజ్యులు బ్రహ్మారెడ్డి గారు, మన జిల్లా ప్రెసిడెంట్ గారు.